Swaadhistam ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రత్యేకం తెలగపిండి మునగాకు కూర. నువ్వుల్ని గానుగ పట్టి నూనెను తీసేయగా మిగిలిన పిప్పిని తెలగపిండి అంటారు. నువ్వులలో లేని ఒక ముఖ్య గుణం ఈ తెలగపిండికి ఉంది. బాలింతలకు పాలు పెరిగేలాగా చేయడం దీని ప్రధాన ధర్మం. ఇదే గుణం మునగాకు కూడా ఉంది. అందుకే రెండు కలిపి చేసుకున్న ఈ కూరను బాలింతలకు ఖచ్చితంగా పెడతారు. ఇక తెలగపిండిలో కొవ్వు పదార్థం నూనె ద్వారా బయటకు పోతుంది కాబట్టి అధిక బరువు ఉన్నవారు కూడా నిరభ్యంతరంగా తినవచ్చు. అయితే శరీరంలో బాగా వేడి ఉన్నవారు దీనిని తక్కువ మోతాదులో తీసుకుంటేనే మంచిది. అంతేకాదు, తెలగపిండి తల్లిపాలను పెంచుతుంది అనడంలో సందేహమే లేదు. కానీ ఆమె పాలు బిడ్డకు వేడి చేస్తున్నాయేమో గమనించడం మంచిది. ఇక తయారీ విధానానికి వస్తే, పోపులో మునగాకును బాగా మగ్గించి తగినంత పసుపు, ఉప్పు, కారం వేసి నీరు పోసి బాగా మసిలిపోయాక తెలగపిండిని వేసి నీరు అంతా ఎగిరిపోయేంత వరకు వేయించుకుంటే సరి. పూర్తి రెసిపీని డిస్క్రిప్షన్లో వివరంగా రాసిపెట్టి ఉంచాను. మీరు కూడా చేసుకొని ఎలా ఉందో చెప్తారు కదా.